తిరుమల శ్రీవారి దర్శనమంటే ఇష్టపడని తెలుగువాడంటూ ఉండడు. ఇటీవలే తిరుమలలో అద్భుత సంఘటన చోటు చేసుకుంది. జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి సతీమణి అన్నా కొణిదెల వారి కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదం నుండి స్వల్ప గాయాలతో బయటపడడంతో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి మొక్కులు చెల్లించుకోవడానికి ఉదయమే తిరుమలకు వెళ్ళడం జరిగింది. స్వయంగా క్రిస్టియన్ అయిన తాను వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా నమ్ముతున్నానని డిక్లరేషన్ ఇచ్చి మరీ ఆ స్వామివారికి తలనీలాలు సమర్పించుకోవడం జరిగింది. ఇది ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలిచింది. అలాగే వారి కొడుకు పేరు మీద పదిహేడు లక్షల రూపాయలు విరాళం ఇచ్చి భక్తులకు అన్నప్రసాదం పెట్టించి స్వయంగా వారితో కూర్చొని భోజనం చేసింది. దీన్ని విమర్శకులు సైతం ఆమె చేసినటువంటి పనిని అభినందిస్తున్నారు. ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి పెద్ద కొడుకు అకీరా పుట్టినరోజు నాడే మార్కు శంకర్కు అగ్ని ప్రమాదం జరగడం జరగడం కొసమెరుపుగా మారింది. సనాతన ధర్మ పరిరక్షణకు పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ధర్మ పోరాటానికి తోడుగా నిలుస్తున్నందుకు పవన్ కళ్యాణ్ అభిమానులు, పార్టీ కార్యకర్తలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. రష్యాలో పుట్టిన ఆమె రెండు వేల పదకొండులో వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ చిత్రం తీన్మార్ ద్వారా పరిచయం ఏర్పడింది. రెండు వేల పదమూడు సెప్టెంబర్ ముప్పైన వారిరువురికి వివాహం జరిగింది. అన్నా కొణిదెల రెండు వేల ఇరవై నాలుగు జూలైలో నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్ నుంచి మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ పట్టా పుచ్చుకుంది. ఆ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ గారు కూడా హాజరు కావడం.